వాస్తవానికి ప్రతి ఇంట్లోని పూజ గదిలో వివిధ దేవుళ్ళు, దేవతల విగ్రహాలను ఏర్పాటు చేసుకుంటారు. అయితే ఇంటిలో ఉండే పూజా గదిలో కొంతమంది దేవుళ్లను లేదా దేవతల విగ్రహాలు లేదా చిత్రాలను ఉంచకూడదని vastu శాస్త్రం చెబుతోంది. ఇలా చేయడం వలన ప్రతికూల పరిణామాలు ఏర్పడతాయని విశ్వాసం. అటువంటి పరిస్థితుల్లో ఇంటిలోని పూజా గదిలో తెలిసి తెలియక కూడా కొంతమంది దేవుళ్ల విగ్రహాలు లేదా చిత్రాలను ఉంచవద్దు. ఇలా ఉంచడం అశుభం అని vastu శాస్త్రంలో పేర్కొంది. ఈ నేపథ్యంలో ఏ ఏ దేవుళ్లను ఇంటి పూజ గదిలో పెట్టుకోరాదో ఇప్పుడు తెలుసుకుందాం. శనీశ్వరుడు. హిందూ మతంలో శనీశ్వరుణ్ణి న్యాయదేవుడిగా భావిస్తారు. చాలా మంది కర్మ ప్రదాత శనీశ్వరుడి కూడా పూజ చేస్తారు. అయితే అతని చిత్రాన్ని లేదా విగ్రహాన్ని ఇంటి పూజా గదిలో ఉంచడం నిషేధించబడినది. ఎందుకంటే శనీశ్వరుడి ప్రభావం ఏళ్లకు ఏళ్లు ఉంటుంది. కనుక శనీశ్వరుడిని ఇంట్లో కాకుండా ఆలయంలో ఉన్న విగ్రహాన్ని పూజించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. కాళికాదేవి. శనీశ్వరుడి వలె కాళికాదేవి అమ్మవారి విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని ఇంటి పూజా గదిలో ఉంచడం మంచిది కాదు. ఎందుకంటే కాళికాదేవి ఉగ్రదేవత. అందువల్ల ఇంట్లో ఉన్నవారు అమ్మవారిని తగిన విధంగా పూజ చేయలేరు. అంతేకాదు, కాళికాదేవిని పూజించే నియమాలు కూడా చాలా కష్టం. కనుక కాళికాదేవిని పూజ గదిలో పెట్టుకోవడం, పూజించడం నిషేధం. నటరాజ విగ్రహం. చాలా మంది నటరాజ విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకోవడానికి ఇష్టపడతారు. అయితే నటరాజుడు నిజానికి శివుని ఉగ్ర రూపంగా భావిస్తారు. అటువంటి పరిస్థితిలో ఎవరైనా ఇంటి పూజా గదిలో పొరపాటును కూడా నటరాజ విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని ఉంచకూడదు. ఇలా నటరాజ విగ్రహం పెట్టుకోవడం వలన ఇంట్లోని సభ్యుల మధ్య విభేదాలు ఏర్పడతాయి, అశాంతి వాతావరణం ఉంటుంది. నిలబడిన గణేశుడు. లక్ష్మీ దేవతల విగ్రహాలు కూడా వివిధ భంగిమలలో కనిపిస్తాయి. అయితే ఇంట్లోకి ఎప్పుడూ కూర్చున్న గణేశుడు, లక్ష్మీదేవి విగ్రహాలను లేదా చిత్రపటాలను మాత్రమే పెట్టుకోవాలి, పూజించాలి. అంతేకాని ఇంట్లోని పూజా గదిలో పెట్టుకునే దేవతామూర్తుల విగ్రహాలను నిలబడి లేదా మరేదైనా భంగిమలో ఉంచడం శ్రేయస్కరం కాదు.